అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షిరిడి సాయి కాలనీ వాసుల ఆధ్వర్యంలో ఘనంగా సద్దుల బతుకమ్మ పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా మహిళలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచి బతుకమ్మలను పేర్చి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ కౌన్సిలర్ బోయిని బాల్మరి బాలరాజు మాట్లాడుతూ రాబోయే తరాలు బతుకమ్మ వేడుకలను ఎలా జరుపుకోవాలో యువతకు మంచి సందేశం ఇచ్చారు. అదేవిధంగా గత ఇరవై సంవత్సరాలుగా షిరిడి సాయి కాలనీలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా బతుకమ్మ మరియు దసరా ఉత్సవాలు నిర్వహిస్తామని మాజీ కౌన్సిలర్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు, కాలనీ వాసులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయపులే గౌరమ్మ. చామంతి పువ్వులే గౌరమ్మ, చామంతి కాయపులే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్కదాములాయ సందమామ. గుమ్మడి చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల కన్నుమ్మ గుడ్డలు రాను నడుగులు తీరుద్ద రాశలు తారు గోరంటలు ఘనమైన పున్నపునే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయప్పునే.
చేయింతాడు సాయి కాలనీకి. ముప్పై ఐదు సంవత్సరాల మట్టి నుంచి ఉంటున్నాం. ముప్పై ఐదు సంవత్సరాల మట్టి నుంచి ఉంటున్నాం కాలనీలోని. బాలరాజు అన్న మంచిగా చేయింతాడు, అన్నీ కూడా మంచిగా చేయింతాడు బాలరాజు అన్న, మంచిగా చేయించుకుంటాం.
బతుకమ్మ సెలబ్రేషన్ బాగా చేసుకుంటాం.
సంవత్సరం లాగానే షిరిడి సాయి కాలనీలోని ఈ యొక్క సాయిబాబా సన్నిధానంలో ఏర్పాటు చేసినటువంటి పద్దెనిమిదో సంవత్సరం అమ్మవారి వేడుకలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మహిళలందరూ చుట్టుపక్కల కాలనీ నుంచి వచ్చి ఇక్కడ అమ్మవారి సన్నిధానంలో తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడుతూ అందరూ అంగరంగ వైభవంగా మహిళలు వాళ్ళకున్న పనులను కూడా పక్కకు పెట్టి కూడా ప్రతిరోజు వచ్చి కూడా ఇక్కడ ఈ సన్నిధానంలో అమ్మవారి సన్నిధానంలో ప్రతిసారి చాలా బాగా ఈ యొక్క బతుకమ్మలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అదేవిధంగా మహిళా సోదరులు అందరికీ కూడా మరొకసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. కాలనీకి వచ్చేసి మూడు వందల యాభై నుంచి అరవై ఇల్లులు ఉంటాయి. అదేవిధంగా చుట్టుపక్కల కాలనీ వాళ్ళు వస్తారు. ఆ పెన్నారిస్టుల వాళ్ళు మాకు ఒక మంచి ఇదొక సహకరించారు కాబట్టి ఎలాంటి వరుడు వర్షాకాలం వచ్చినా మాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి సంవత్సరం కూడా అందరం అంగరంగ వైభవంగా ఈ యొక్క బతుకమ్మ వేడుకలు జరుపుకుంటాం. అందుకంటే మాకు ఆ సాయిబాబా సన్నిధానంలో మంచి ఫంక్షన్ హాల్ కూడా వాళ్ళు నిర్మించి ఇచ్చినందుకు మరొకసారి పెన్నారిస్టుల యజమానికి ధన్యవాదాలు. ఒక వెయ్యి కుటుంబాలు ఉంటాయి. ఎందుకంటే మూడు వందలు ఇంటూ ప్రతి ఇంట్లో కూడా ఒక మూడు నాలుగు రెంట్ల వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక వెయ్యి కుటుంబాలు ఇంచుమించు సాయి కాలనీలో ఉంటాయి. నవరాత్రులు ఉత్సవాలు వచ్చి రెండు వేల ఆరు నుంచి మొదలుపెట్టాం. ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు అనుకుంటున్నా నేను, పద్దెనిమిది. అప్పటి నుంచి కూడా అందరం కలిసి ఇటు సొసైటీ కానీ అటు గుడి కానీ ఇటు సీనియర్ సిటిజన్ కానీ మహిళా సోదరులు అందరూ కూడా అన్ని కమిటీ వాళ్ళు కలిసి ఒకతాన ఈ యొక్క పండుగని తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా జరుపుతాం. అదేవిధంగా ఈ కాలనీలో కూడా ప్రతి ఏ పండుగ జరిగినా కూడా అందరం కలిసి చేస్తాం. కానీ మరొకసారి అందరూ కూడా ధన్యవాదాలు.